నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తమిరిశ జానకి గారు రచించిన మాటే మంత్రము అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో 23 సెప్టెంబరు 2010లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. తివిరి సుమన తైలంబు తీయవచ్చు, దవిలి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధించవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. పక్క గదిలో మనవడు పద్యం వల్లు వేయటం వినపడి శివరామయ్య కళ్ళల్లోకి వింత మెరుపొచ్చింది. తన మనవడేనా? ఎంత చక్కగా తెలుగు పలుకుతున్నాడు, ఎంత బాగా పద్యం చదువుతున్నాడు. దిగులుతో మానసికమైన నీరసంతో మంచం మీద పడుకుని ఉన్న ఆయనకు ఈ ఉత్సాహం ఎలా వచ్చిందో ఏమో. ఓ 10 ఏళ్ల వయసు హఠాత్తుగా తగ్గిపోయిన వాడిలా ఉల్లాసంగా మంచం దిగాడు. గదిలోంచి బయటికి రాబోయాడు. ఏం కావాలి నాన్నగారు? సరిగ్గా అప్పుడే గది ముందు నుంచి వెళ్తున్న ప్రకాశం అడిగాడు. అబ్బే, ఏం అక్కర్లేదు, మన గోపి ఎంత బాగా చదువుతున్నాడో పద్యం అన్నాడు. అయితే వాడు చదువుకునే గదిలోకి వెళ్ళామంటే వాడు చదువు పాడవుతుంది, అసలే కుదురు తక్కువ వాడికి అని హడావుడిగా బయటికి వెళ్ళిపోయాడు ప్రకాశం. నిజం చెప్పావు, మంచి మాట చెప్పావు లోపల అనుకుంటూ వెనక్కి వెళ్ళి మంచం మీద కూర్చుండిపోయాడు శివరామయ్య. కొడుకు ముక్కోపి అన్న విషయం తనకు తెలియదు కనుకునా. ఇటు కోడలేమో ముభావంగా ఉండే మనిషి, తనకు వేళకి కాఫీ, పలహారం, భోజనం అన్నీ చూసుకుంటుంది. పాపం ఆ లోటు చెయ్యదు. కానీ పలుకే బంగారం అయినా అని పాట పాడుకోవాలనిపిస్తుంది ఆమెను చూస్తే ఎవరికైనా సరే. పోనీ మనవణ్ణైనా బడి నుంచి వచ్చాక దగ్గర కూర్చోబెట్టుకుని కాసేపు కబుర్లు చెప్దామంటే వాడి ట్యూషన్లు, ఇరుగు పొరుగు పిల్లలతో వాడి ఆటలు అన్నీ అయ్యేసరికి తనకు నిద్ర వస్తుంది. వాడు నిద్రపోయే సమయం అవుతూనే ఉంటుంది. తన దగ్గర మొదటి నుంచి చనువు లేకపోవడంతో ఇంటికొచ్చిన అతిథిని చూసినట్టే చూస్తూ మసులుకుంటున్నాడు వాడు. డైనింగ్ టేబుల్ దగ్గర ఏదైనా మాట్లాడుకోవచ్చు అనుకుంటే ఆ అవకాశం లేకుండా చేశారు కొడుకు కోడలు. కారణం ఇల్లంతా నున్నగా జారిపోయే టైల్స్ నేల. ఇలాంటి నేల మీద నడిచిన అలవాటు మీకు లేదు కదా, అటు ఇటు తిరిగారంటే కాలు జారి పడ్డారంటే మా పని అవుతుంది అంటూ గదిలో మంచం దగ్గరే ఒక చిన్న బల్ల వేసేశారు. గదిలోకి వేళకి కాఫీ, పలహారం, భోజనం అన్నీ తెచ్చిపెట్టేస్తారు. సదుపాయాలతో బాగానే చూసుకుంటున్నారు. అటాచ్డ్ బాత్రూమ్ ఉండనే ఉంది. నాన్నగారు, హైవే మీద ఉంది మన ఇల్లు. ఈ పట్టణాల్లో ట్రాఫిక్ ఎక్కువ, మాలాంటి వాళ్ళకే నడవటం ఎంతో భయం. మీరు వీధిలోకి వెళ్ళకండి. ఈ ఊరు తీసుకొచ్చిన మొదటి రోజే చెప్పేశాడు ప్రకాశం.
ఇంట్లో అటు ఇటు తిరగటానికి లేదు, జారిపడే టైల్స్, బయట నడిచే జాగా లేదు, వీధిలోకి వెళ్ళటానికి లేదు. పోనీ ఇరుగు పొరుగులో పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూసి తనకి వాళ్ళని వాళ్ళకి తనను పరిచయం ఏమన్నా చేశారా? ఏమీ లేదు. తన గది, తన మంచం, ఇదే లోకం. నెల్లాళ్ల కిందట ఉన్న ఊరు నుంచి తండ్రిని ఇక్కడికి తన దగ్గరికి తీసుకొచ్చేశాడు ప్రకాశం. ఇన్నేళ్లు ఉన్న సొంత ఊళ్ళో బడిలో తెలుగు పంతులుగా, బడి పిల్లలు ఇదే లోకంగా, ఇదే ప్రాణంగా ఎంతో సంతోషంతో గడిపిన వ్యక్తి, రిటైర్ అయిన బాధ నుంచి తేరుకున్న వ్యక్తి, ఉత్సాహంతో మనసుకు ముసలితనాన్ని చేరనివ్వకుండా రోజులు గడుపుతున్న మనిషి. అసలు రిటైర్ అయిన రోజు ఆయన పడిన మనోవేదన అంతా ఇంతా కాదు. ఇంకా నాకు జీవితం ఏముంది పద్మావతి అని భార్యతో అంటుంటే ఆవిడ కళ్ళు చెమ్మగిల్లాయి. చటుక్కున తలదించుకుంది. ఆయన దిగులు పోగొట్టాలి కానీ మరింత పెంచకూడదు కదా. ఉద్యోగంలో చేరింది మొదలు ఆ బడితోనూ తెలుగు పాఠాలతోనూ నా ప్రాణం ముడిపడిపోయింది, నీకు తెలుసు కదా. గుండెల్లోతులో నుంచి వచ్చింది ఆ ప్రశ్న. మనకు పుట్టింది ఒక్కడే కొడుకు, కానీ ఆ భగవంతుడు ఎంతమంది పిల్లల్ని నాకు చేరువ చేశాడో. ఎంతో భాగ్యశాలిని అనుకున్నాను. ఈ రోజు నుంచి నా పరిస్థితి తలుచుకోవటానికే భయంగా ఉంది పద్మావతి అన్నాడు బాధపడుతూ. ఏమండి అలా మాట్లాడకండి, రిటైర్ అవ్వటం అన్నది తప్పదు కదండి, అది సహజమే. ఇన్ని సంవత్సరాలుగా పాఠాలు చెప్పి చెప్పి అలసిపోయారు, ఈ వయసులో విశ్రాంతి అవసరం కదా అంది పద్మావతి. నాకు ఓపిక బాగానే ఉంది, తెలుగు పాఠాలు చెప్పకుండా ముద్ద నోటికి పోదు నాకింకా. చిన్న పిల్లవాడికి నచ్చ చెప్తున్నట్టుగా అంది పద్మావతి. రోజు కొంచెం సేపు నాకు చెప్తూ ఉండండి తెలుగు పాఠాలు అంది. బుద్ధిగా వింటావా మరి? నోటి మీద వేలు వేసుకుని తల ఊపింది ఆవిడ తెచ్చిపెట్టుకున్న భయం కళ్లతో. నవ్వు తొంగి చూసింది ఆయన ముఖంలో. అమ్మయ్య, తనకు కావలసింది ఇదే అనుకుంటూ చిన్నగా నిట్టూర్చింది ఆవిడ. వాళ్ళిద్దరినీ తన దగ్గరకు వచ్చేసి ఉండమన్నాడు ప్రకాశం. ఒప్పుకోలేదు శివరామయ్య. ఎన్నేళ్లగానో ఉన్న ఊరు, అలవాటైన మనుషులు, పరిసరాలు, ఉండగలిగిన నాళ్ళు ఇక్కడే ఉంటానులే, ఉండలేనప్పుడు చూద్దామన్నాడు. సరేనని ఊరుకున్నాడు ప్రకాశం. నిజంగానే భార్యని రోజు ఓ గంట సేపు కొదేసేవాడు శివరామయ్య. అన్ని తరగతుల తెలుగు పుస్తకాలు ఉన్నాయి ఆయన దగ్గర. ఒక పద్ధతి ప్రకారం వాటిలో లీనమైపోయి వివరించి చెప్తూ ఉండేవాడు. బొగ్గన చేయి పట్టుకుని ఆయన ముఖంలోకి చూస్తూ అనుకునేది ఆవిడ. ఇదొక తపస్సులా చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయి ఆ చెప్పే పాఠంలోనే భగవంతుణ్ణి చూసుకుంటారన్నమాట ఈయన. ఇలా అనుకున్నప్పుడు ఆవిడకి ఏనాడు అమ్మ అన్న మాటలు గుర్తొచ్చేవి. ఏ పని చేసినా దాని మీద శ్రద్ధ పెట్టి భగవద్ధ్యానం చేస్తున్నట్టే అందులో లీనమై చేయాలి. అప్పుడు ఆ పని సవ్యంగా జరగటమే కాదు, మనసుకు తృప్తిని కూడా ఇస్తుంది. ఆ రోజుల్లో ఆ మాటలు పట్టించుకునే వయసు కాదు తనది.
60 ఏళ్ళొచ్చి అడ్డగోడ పట్టుకుని నడిచినట్లు ఇప్పుడు కళ్ళారా ఆ మాటకు అర్థం చూస్తోంది తను. తన భర్త బడిపంతులని, తన అక్క చెల్లెళ్ల భర్తలు ఇంజనీర్లు, డాక్టర్లని ఇన్నాళ్ళు ఒక చింత తన మనసులో ఏమూలో ఉంటూ ఉండేది. పైకెప్పుడు కనపడినిచ్చేది కాదు. కానీ తనెంత పిచ్చిగా ఆలోచించిందో ఇన్నాళ్ళు అని ఇప్పుడు సిగ్గుపడుతోంది. ఏమిటి అలా చూస్తున్నావు? వింటున్నావా నేను చెప్పేది? అడిగాడు శివరామయ్య. ఉలికిపాటుతో కంగారు పడిందామె. ఆ చెప్పండి అంది. రోజు పాఠాలు మాత్రమే కాక రాత్రుళ్ళు కొంతసేపు పద్యాలు చదివి వినిపిస్తూ ఉండేవాడు. సాయంత్రాలు పెరట్లోనూ ఇంటి ముంగిట్లోనూ మొక్కలకు సేవ చేసేవాడు. అదైపోగానే కామేశ్వరరావు నాగభూషణంతో కలిసి దూరంగా ఉన్న దేవాలయానికి నడుచుకుంటూ వెళ్ళి అక్కడో గంటసేపు లోకాభిరామాయణం మాట్లాడుకొని రావటం. నిమిషాల్లో గడిచినట్లు గడిచిపోయేది రోజు. ఇద్దరూ తన వయసు వాళ్లే. నాగభూషణం లలిత సంగీతం బాగా పాడతాడు. గుడి దగ్గర రోజు 2-3 పాటలైనా పాడందే ఊరుకునేవారు కాదు. ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును పోలునటే అంటూ తన్మయత్వంతో ఆయన పాడుతూ ఉంటే శివరామయ్య కళ్ల ముందు భార్య పద్మావతి ముఖమే కనిపించేది. పుష్ప విలాపం పాడుతూ ఉంటే మనసు కరిగిపోయేది. కామేశ్వరరావుకి సామెతలు చెప్పడం సరదా. వాళ్ళ అమ్మ మాటకు ముందు సామెత చెప్తూ ఉండేదిట. అలా వాళ్ళ అమ్మ దగ్గర నుంచి పుట్టెడు సామెతలు బుర్రలో నింపుకున్నాడు. పాటలయ్యాక సామెతలు చెప్పి నవ్విస్తూ ఉండేవాడు. తన వంతు వచ్చేసరికి పద్యాలు చదవమనేవారు. రాగయుక్తంగా పద్యాలు చదవటంలో నిన్ను మించిన వాళ్ళు ఉండరేమో అంటూ ఆకాశానికి ఎత్తేసేవారు. మొలగ చెట్టు ఎక్కించకండి నన్ను అంటూ నవ్వేవాడు సీతారామయ్య. అన్నీ కలగలిసి మంచి ఉత్సాహం, హుషారు మళ్లీ పుంజుకున్నాయి ఆయనలో. నైరాస్యం ఎక్కడికి పోయిందో ఆయనకే తెలీదు. ఆ చెప్పే పాఠాలు, వినిపించే పద్యాలు పద్మావతమ్మకి ఎంత ఆసక్తి కలిగించేవంటే ఆ సమయం అయ్యేసరికి ఆయన కంటే ఓ అడుగు ముందే తనే వచ్చి చాప మీద సర్దుకుని కూర్చునేది. 2 ఏళ్లు గిర్రును తిరిగిపోయాయి వాళ్లకు చీకు చింత లేకుండా. ఆ తర్వాతే పడింది పిడుగు. భర్తతో చెప్పందే పక్కింటికి కూడా వెళ్ళని పద్మావతమ్మ ఏకంగా పైలోకానికి వెళ్ళిపోయింది. ఆ రోజుల్లోనే వరహీనమంటూ వంక పెట్టకుండా మనసుకు నచ్చిన సంబంధం అయిన వాళ్ళ అమ్మాయి, ఇద్దరికీ ఒక ఏడాది తేడా అయినా పెద్దల సమ్మతంతో చేసుకున్నాడు శివరామయ్య. రిటైర్ అయినందుకే విలవిల్లాడిపోయిన మనిషికి తనలోని అర్ధభాగం మాయమైపోతే తట్టుకోవటం కష్టమైంది. తండ్రిని ఒంటరిగా వదిలేయకుండా తన దగ్గరికే తీసుకొచ్చేశాడు ప్రకాశం. కానీ ఆయన్ని తీసుకురావటంతో తన పని అయిపోయినట్టుగా చేతులు దులిపేసుకున్నాడు. పొద్దున్నే ఆదరాబాదరా పడిపోతే మళ్ళీ ఎప్పుడో రాత్రి బాగా పొద్దుపోయాక ఇల్లు చేరతాడు. తండ్రి దగ్గర కాసేపు కూర్చుని మాట్లాడే తీరికుండదు. శివరామయ్య పడుకునే గదిలో పగటి సమయంలో కూడా వెలుతురు ఆట్టే ఉండదు. ఉన్న ఒక్క కిటికీ చాలా చిన్నది. దాని మీదకి పక్కింటి వాళ్ల చెట్టు కొమ్మలు, పక్కింటి గోడ. ఏదైనా పుస్తకం చదువుకోవాలంటే పగలు కూడా లైటు వేసుకోవాల్సిందే.
పట్టపగలు కూడా లైటేసి కూర్చుంటే కరెంటు బిల్లు కట్టే వాళ్ళకి తెలుస్తుంది అంటూ ఓ రోజు గది ముందు నుంచి కోడలు సునీత సణుక్కుంటూ వెళ్ళటం వినపడి మళ్ళీ ఎప్పుడూ పగటిపూట లైటు వేయటానికి ధైర్యం చేయలేదు శివరామయ్య. కాలమే గాయాన్ని మానుపుతుంది అంటారు, నిజమే. కానీ ఎన్నెన్ని ఊరడింపులు కావాలి మనసుకి. ఆత్మీయ సాంత్వన వచనాలు ఎన్ని కోరుకుంటుంది ఈ వయసులో పిచ్చి మనసు. చిన్న వయసు వాళ్ళకి కాలక్షేపాలు అనేకం ఉంటాయి. మరి తనగోటి వాడికో నిశ్శబ్దాన్ని భంగం చేసే ఓ చిన్న సవ్వడి కోసం, మౌనాన్ని భగ్నం చేసే ఓ స్వరం కోసం మనసుకు ఎంత తహతహ. తాను పిలిచే మనిషేడి? ఇంట్లో తన దగ్గర కూర్చుని పలకరించే తీరుబాటు ఎవరికుంది? తనే తప్పు చెయ్యలేదే. భార్యను కోల్పోయిన దురదృష్టవంతుడు, ఉన్న ఊరొదిలి నగరానికి చేరిన అసహాయుడు. ఆ భగవంతుడు ఎందుకు ఒంటరితనమనే ఈ శిక్ష విధించాడు తనకి? ఏకాంతం, మౌనం రెండు పెద్ద వయసులో మనిషికి అవసరమే. కానీ ఎంతవరకు? మనసు తట్టుకోగలిగినంతవరకే. ఎక్కువైతే ఆ మనసే గిలగిల్లాడిపోదు. వయసుతో తనని ముడిపెట్టవద్దని మనవి చేసుకోదు. ఈ లోకంలో బండది మొండిది కూడా మనసే. ఎంత విచిత్రం! 2 నెలలు 2 యుగాల్లా గడిచాయి శివరామయ్య ప్రాణానికి. ప్రకాశం సునీతలకు ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. గోపికి తెలుగు ప్రైవేటు చెప్తున్న సావిత్రి గారు వేరే ఊరు వెళ్ళిపోతున్నారు. ఇంటికి దగ్గరలో ఇంకెవరూ తెలుగు చెప్పేవాళ్లు లేరు. ఎక్కడికో దూరాలు పంపించే ప్రసక్తే లేదు. ఇప్పుడెలా? తర్జన భర్జన పడిపోతున్నారిద్దరూ. 2 రోజులుగా అమ్మా నాన్నల ఆందోళన గమనిస్తూనే ఉన్నాడు గోపి. అందుకే చివరికి ఇప్పుడు నోరు విప్పాడు. అమ్మా, నాకు తెలుగు ప్రైవేటు కోసం టీచర్ని నేనే చూసుకున్నాను, మీరేమీ వెతికే పని పెట్టుకోకండి అన్నాడు. కంగారు పడిపోయింది సునీత. అదేమిట్రా మాకు తెలియకుండా? మేము చూడొద్దా టీచర్ని? నెలకెంత ఏమిటో మేము మాట్లాడుకోవద్దా? చిరాగ్గా చూశాడు ప్రకాశం. ఆయనకి డబ్బేమి ఇవ్వక్కర్లేదమ్మా, కొండపల్లి బొమ్మల్లే తల తిప్పాడు గోపి. వింతగా ఒకరి మొహాల్లోకొకరు చూసుకున్నారు భార్యాభర్తలు. ఎవర్రా టీచర్? ఇద్దరిలోనూ ఆతృత. ఇప్పుడే వస్తారమ్మా, వస్తున్నారు చెప్పాడు గోపి. ఎక్కడా? వీధి గుమ్మంలోకి ఆతృతగా చూశారు. మీరు కళ్ళు మూసుకోండి, నేను చెప్పినప్పుడు తెరవండి మరి అన్నాడు. ఇద్దరు కళ్ళు మూసుకున్నారు. గోపి తెరవమన్నాకే తెరిచారు. ఎదురుగా మనవడి చేయి పుచ్చుకుని చిరునవ్వుతో తాతగారు. ఆయన మొహంలో అంత వెలుగు ఎన్నాళ్లుగా ఎప్పుడూ చూడలేదు వాళ్ళు. నేను ఓ గుర్తింపు పొందాను అన్నట్టున్నాయి ఆయన కళ్ళు. ఓ 10 ఏళ్లు వయసు తగ్గిపోయిన వాడిలా కనిపిస్తున్నాయన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు.
అమ్మా నాన్నలకెదురుగా సోఫాలో తాతయ్యను కూర్చోబెట్టి పక్కనే తను కూర్చున్నాడు గోపి. వీరే నా తెలుగు టీచర్, ఇద్దరూ నమస్తే చెప్పండి అన్నాడు. అయోమయంగా చూస్తున్న ఇద్దరూ చటుక్కున చేతులు జోడించారు. మనవణ్ణి ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ మృదువైన స్వరంతో చెప్పాడు శివరామయ్య. నిన్న నేను గదిలో కిటికీ దగ్గర నిలబడి బయటికి చూస్తూ కదులుతున్న కొమ్మలు రెమ్మలు నాతో కబుర్లు చెప్తున్నట్టే అనిపించి వాటికి పద్యాలు పాడి వినిపించాను. అలా ఎంతసేపు పాడానో గుమ్మంలో నిలబడి వీడు వింటున్నట్టే నాకు తెలియదు. కొంతసేపటికి నేను వెనక్కు తిరిగినప్పుడు మెల్లిగా నా దగ్గరకు వచ్చి ఒకటే మాట అడిగాడు, నాకు నువ్వు తెలుగు చెప్పగలవు కదా అని. ఎండి బీళ్లు వారిన నేల మీద వాన చినుకు పడినట్టయింది నాకు. ఆ మాట అంటున్నప్పుడు ఆయన గొంతులో సుళ్ళు తిరిగిన బాధ. అప్పుడు అర్థమైంది ప్రకాశానికి, అక్కడ ఊళ్ళో ఒక్కడే ఉంటే ఒంటరితనంతో బాధపడతాడు అని కదా ఇక్కడికి తీసుకొచ్చారు తను. ఇక్కడ ఇంట్లో ముగ్గురు వ్యక్తులుండి కూడా ఒంటరితనమే కదా ఆయన ఎదుర్కొంటున్నది. తప్పు చేసిన భావనతో తలదించుకున్నాడు ప్రకాశం. మీకు ఏ శ్రమ ఇవ్వకూడదని నా ఉద్దేశం నాన్నగారు అన్నాడు నెమ్మదిగా. నాకు తెలుసురా, నేను అర్థం చేసుకోగలను. మిమ్మల్ని తప్పుగా అనుకోవటం లేదు నేను. ఈ వయసులో పెద్ద ఆయన్ని చదువు చెప్పమని అడగటం భావ్యం కాదని మీరు అనుకుని ఉండొచ్చు, అందులో తప్పు లేదు. కానీ రిటైర్ అయిపోయినా కూడా ఆరోగ్యం సహకరిస్తూ ఉంటే గనక తనకి బాగా ఏ విషయంలో ఆసక్తి ఉందో, మొదటి నుండి ఏ పని తనకు అలవాటో అందులో కాస్తో కూస్తో కాలం గడపాలని కోరుకునే మనస్తత్వం ఉన్నవాళ్ళు ఉంటారు. అదే వాళ్లకు కొండంత బలం ఇస్తుందేమో. మహాభాగ్యం అని మనమంతా చెప్పుకునే ఆరోగ్యం ఎన్నేళ్లుగా నా వెన్నంటే ఉంది. ఇప్పటికీ నాకు శారీరకంగా అనారోగ్యం ఏమీ లేదు. ఒక్కసారిగా బుర్ర స్తబ్దుగా అయిపోవటంతో మనసుకు తట్టుకోవటం కష్టమై ఉన్న వయసు కంటే అధిక ముసలితనంతో మీకు కనపడుతూ ఉండుంటాను. దాన్ని వదిలించుకోవాలంటే మనుషుల్లో పడాలి నేను. నా ఒంటరితనం కొంచెమైనా పోగొట్టాలని మీ అమ్మే వీడి నోట ఆ మాట పలికించిందేమోరా. నాకిప్పుడు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? ఈ మూలంగానైనా మనవడు నాతో రోజు కొంతసేపు గడుపుతాడు కదా. 1000 ఏనుగుల బలం వచ్చిందిరా నాకిప్పుడు. ఆ బలం ఇచ్చింది ఏ టానిక్కో కాదు, నా మనవడు. ఆయన కళ్ళల్లో తడి మెరిసింది. కానీ అది కన్నీరు కాదు, ఆనంద బాష్పాలు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.